అవని అయితే పల్లవి దగ్గరికి వచ్చి, ఏంటి పల్లవి, ఏం నువ్వు చేస్తుంది, నువ్వు పెద్ద తెలివైందని అనుకుంటున్నావా ఏంటి అని అయితే గట్టిగా అంటూ ఉంటుంది. ఏమక్క ఏమైంది అని పల్లవి అనేసరికి, నీకు శ్రీకర్కి పెళ్ళి అవ్వలేదని తెలిసి నువ్వు ఇప్పుడు పగపట్టావా శ్రీకర్ మీద అనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటక్క నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అనైతే అంటూ ఉంటుంది. అవును, శ్రేయకి శ్రీకర్కి కోవెల్లో పెళ్ళి అవుతుందని నీకు లేటుగా తెలిసేసరికి ఆరాధ్యతో నువ్వు ఇలా చేపించావు కదా, అలా తన్ని అందరి ముందు బయట పెడితే పెళ్ళి ఆగిపోతుందని నువ్వే ప్లాన్ చేస్తావు, నాకు ఇదంతా తెలుసు అనేది అంటూ ఉంటుంది. లేదక్క నాకేం తెలీదు అని పల్లవి అనేసరికి, ఆపు నీ నాటకాలు అని చెప్పి పల్లవి అయితే అవని చెంప పల్లవిని అయితే అవని కొడుతూ ఉంటుంది. అలా కొట్టగానే అవని షాక్ అవుతూ ఉంటుంది. అది చూసి వాళ్ళ మామయ్య కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అవనినైతే అవని ఏం చేస్తావు అని గట్టిగా అంటూ ఉంటాడు వాళ్ళ మామయ్య. ఆ మాటలకి ఏంటి మామయ్య ఏంటి ఇంట్లో నా పరిస్థితి అని అయితే ఆ పల్లవి అందరి ముందు అనేసరికి వాళ్ళ మామయ్య అయితే అసలు ఏం చేసావు అవని అనేది అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి అవని మా అమ్మాయి గారు ఇదంతా వినేసారా ఏంటి అని అయితే టెన్షన్ పడుతుంది అవని. ఇక అవనినైతే వాళ్ళ మామయ్య సారీ చెప్తావా చెప్పవా పల్లవికి అని గట్టిగా అందరి ముందు అంటూ ఉంటాడు. ఆ మాటలకి అవని ఏం చేయలేక అలా తడబడుతూ ఉంటుంది. నువ్వు చేసిన దీనికి పల్లవికి సారీ చెప్పాలి అని గట్టిగా అనేసరికి ఇక అవని అది కాదు మామయ్య గారు అని అంటే, నువ్వు కొట్టడం నేను చూశాను అవని అని గట్టిగా అంటూ ఉంటాడు వాళ్ళ మామయ్య. అవని.